జిల్లా కోయల్సాగర్ ప్రాజెక్టు ఆయాకట్టు ద్వారా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నారాయణపేట ఎమ్మెల్యే చిట్టం పర్ణికారెడ్డితో కలిసి రైతులకు కుడి ఎడమ కాలువల ద్వారా సాగునీటిని విడుదల చేశారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు కాంగ్రెస్ హయాంలో కోల్సాగర్ ప్రాజెక్టు నిర్మించి డెబ్బై ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరలేదని అన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏడాదికే పగుళ్లు వచ్చి కుంగిపోయిందని దేవరకద్రె ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి విమర్శించారు కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటి వరకు చెక్కు చెదరలేదని ఆయన అన్నారు అనంతరం నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మాట్లాడుతూ రైతులు అడిగిన వెంటనే కోయిల్సాగర్ సాగునీటిని విడుదల చేస్తున్నాం మా ప్రభుత్వం పద్దెనిమిది నెలలకే ఇచ్చిన హామీలు చరిత్రకు నిలిచే విధంగా ఒక్కొక్కటి పథకాలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అన్నారు

ಬೆದಡ್ರು ಚಿನ್ನ ಆ ಗ್ರೌಂಡ್ ಗ್ರೌಂಡ್ ಸಾಯ್ ಸಾಯ್ ಕಪ್ಟಿ ಲಂಗ್ಸ್ ಟಾ ಪಿಸ್ ರೈಟ್ ಓಕೆ ಯ ಓಕೆ ಸರ್ ಲಂಗ್ವೇಜ್ ಪಾರ್ಟ್ ನೇ ಉಂದು ಆ ಪಾನ ವಾಟರ್ಸ್ ದೇ ಟು ಚೆಕ್ ಈ ఈరోజు కోయిల్సాగర్ ఆయుకట్టు కింద ఉన్న రైతులందను ఆదుకోవాలని వాళ్లకు సకాలంలో నీళ్ళు అందించి వాళ్ళు పంటలు వేసుకునే విధంగా సకాలంలో పంటలు వేసుకునే విధంగా ముందుకు పోతా ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు నాతో పాటు సహచర శాసనసభ్యులారు సోదరిమణి బర్ణికారెడ్డి గారు నేను అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులు అధికారులు అందరము ఈరోజు ఇక్కడికి కోయిల్సాగర్కి ఇచ్చేసి సార్ కింద ఉన్న కుడి ఎడమ కాలువలకు సంబంధించిన నీళ్లను ఇప్పుడే రైతులకు వదలడం జరిగింది ఎందుకంటే రైతులు ఆల్రెడీ దుకాలు పోసుకున్నారు ఇంకా నాట్లేసుకున్న సమయం స్టార్ట్ కాలేదు అయినా కూడా రైతుల కోరిక మేరకు ముందస్తుగా కరిగేట్ల అని చెప్పేసి నీళ్లు వదలాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడము మేము తక్షణమే స్పందించి ఈరోజు నీళ్ళు వదలడం జరిగింది ముందస్తుగా ఈరోజు వర్షాలు కురిసిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు పైనుంచి పెద్ద ఎత్తున కర్ణాటక నుంచి వరద వచ్చి ఈరోజు దూరాలకు కూడా పెద్ద ఎత్తున వరద వాటర్ వస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు మేము ఒక నెల రోజుల ముందుగానే అక్కడ కోయిల్ కోయిల్సాగర్కు నీళ్లు తీసుకురావాలని చెప్పేసి ఉందేలా దగ్గర ఉన్న పంపులను కూడా ఆన్ చేసిన విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా అంటే ఎప్పటికప్పుడు ప్రణాళికాబద్ధంగా రైతులను ఆదుకోవాలి రైతులను అన్ని విధాలుగా అండగా ఉండాలి రైతులను రాజులను చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మా ప్రజాప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా పనిచేస్తా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం ముఖ్యంగా రైతుల కోసమే మేము వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా రైతుల కోసము మేము సాయం అందించిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యంగా కోయిల్సాగర్ కింద గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఇక సార్ ప్రాజెక్ట్ కట్టిందే కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను మేము కోయల్ సాగర్ ప్రాజెక్టు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో లో కట్టడం జరిగింది మీకు అందరికీ కూడా తెలిసింది మేము ఇప్పుడు కట్టింది కాదు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు నలభై మూడు ఒక ఇరవై ఐదు అవుతుంది అరవై ఇంచుమించు సెవెంటీ ఇయర్స్ సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఇయర్స్ అయితుంది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ప్రాజెక్టు పనిచేస్తా ఉంది జూరాల ప్రాజెక్టు కట్టి కూడా దాదాపు నలభై ఏళ్ళు అవుతా ఉంది అది చెక్కు చెదరకుండా పనిచేస్తా ఉంది నాగార్జున సాగర్ గట్టి ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఉంది అది చెక్కు చెందిన కూడా పనిచేస్తూ ఉంది ఓ ఇట్లా శ్రీశైలము ఇవన్నీ కూడా మేము ఆ రోజు అధికారుల సలహాలు సూచనలు తీసుకున్న నిపుణుల సూచన సలహాల మేరకు ప్రాజెక్టులు కట్టడం జరిగింది కానీ గత పాలకులు ముఖ్యంగా మేం గొప్ప నాయకులము మేము పెద్ద మేధావులం అని చెప్పి చెప్పుకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు వారి కుటుంబ సభ్యులు వాళ్ళతో పనిచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు అంతా కూడా కలిసి కాళేశ్వరాన్ని ప్రాజెక్టు కడితే అది కఠిన సంవత్సరానికి కూలిపోయిన విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలుసు అంటే ప్రజాదనాన్ని పెద్ద ఎత్తున దుర్వినియోగం దుర్వినియోగం చేసిన దుర్మార్గులు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు మేము అధికారుల సలహాలు సూచనలు నిపుణుల సలహాలు సూచన మేరకు ప్రాజెక్టులు కట్టినాం ఇప్పటికి చెక్కు చెదరకుండా పనిచేస్తాం అది కాంగ్రెస్ పార్టీ అంటే సో నేను ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు ఒకసారి ఆలోచన చేయండి అట్లాంటి దుర్మార్గులు దోపిడీదారుల మాయమాటలు నమ్మకండి ఇప్పటికే నమ్మి పదేళ్ళు మోసపోయినాం సో ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ల కూడా మీరు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపండి తప్పకుండా మేము జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ కూడా మాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది వార్డు మెంబరు సర్పంచు ఎంపీటీసీ జడ్పీటీసీలు కౌన్సిలర్లు జడ్పీ చైర్మన్లు అదే మున్సిపల్ కా మున్సిపల్ చైర్మన్లు కార్పొరేటర్లు అదేవిధంగా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది మీరు చూసింటారు ఇక్కడ గెస్ట్ హౌస్ ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కట్టింది తప్ప గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యాన్ని చేశారు ఎందుకంటే ఇక్కడ ఏం బెనిఫిట్స్ ఉండవు కదా వాళ్ళకి ఎక్కడైతే బెనిఫిట్ ఏమైనా వస్తే ఎక్కడైనా పెద్ద ఎత్తున కమిషన్లు వస్తే దాన్ని మాత్రమే వాళ్ళు చేపట్టి చేసిన విషయం దేవరకద్రలో గన ప్రాజెక్టే కానివ్వండి ఇతర చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే చాట భారతం ఉంది వాళ్ళు చేసిన దోపిడీ దూరాగతాలు ఒకటి కాదు వందలు ఉన్నాయి వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పారు రేపు మళ్ళీ కూడా బుద్ధి చెప్తారు సో ఈరోజు కోయల్సార్ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి పోయిన సంవత్సరం మూడున్నర కోట్లు ఈసారి ఆరున్నర కోట్లు దాదాపు పది కోట్ల రూపాయలతోన ఈ ప్రాంతాన్ని పూర్తిగా పర్యాటక ప్రాంతంగా తీర్పుదిద్దబోతాము తొందరలోనే పనులు కూడా మొదలుపెట్టబోతా ఉన్నాం పది కోట్ల రూపాయలు అనుకు శాంక్షన్ అయింది టూరిజం డిపార్ట్మెంట్ నుంచి సో ఇక్కడ పూర్తిగా పర్యాటక ప్రాంతంగా ఈ టూరిజం ప్లా అంటే ఈ కోవిడ్ ప్రాంతాన్ని తీర్చిదిద్దబోతా ఉన్నాం మరీ ముఖ్యంగా ఈరోజు చేపలు మా మత్స్యకారులకు కూడా మేము శుభవార్త చెప్పబోతా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ చేపల ఉత్పత్తి కేంద్రము గతంలో ఉండే ఇప్పుడు కూడా ఉంది కానీ అది పూర్తిగా డిలాప్టెడ్ కండిషన్ అంటే పడావు పడ్డ పరిస్థితుల్లో ఉండబట్టి అక్కడ చేపల ఉత్పత్తి చేయలేకపోతా ఉన్నాం సో ఈరోజు మన గౌరవ ఫిషరీస్ మినిస్టరు శ్రీ వాకి శ్రీయర్ గారి దృష్టికి మేము నేను మా పర్ణికమ్మ దృష్టికి తీసుకపోతే వారు తక్షణమే స్పందించి మననే అధికారులను ఇక్కడికి పంపించడం జరిగింది ఫిషరీస్ డైరెక్టర్ గారు అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ గారు ఇక్కడికి వచ్చి విజిట్ చేసిర్రు ఆ రోజు మేము వాళ్ళకి పూర్తిగా చెప్పడం జరిగింది రిపేర్లు కాదు దీన్ని పూర్తిగా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి కొత్తగా నిర్మాణం చేయాలంటే మంత్రి గారు కూడా నిన్ననే మేము కలిస్తే సానుకూలంగా స్పందించి తొందరలోనే ఈ చేపల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ ఉన్నాయని కూడా డిస్మాండిల్ చేసి పాడుబడ్డాయని కూడా తీసేసి కొత్తగా నిర్మాణం చేయబోతా ఉన్నాం ఫిషరీస్ వాళ్ళకు కూడా వాళ్ళకు అందుబాటులో ఉంచి ఇక్కడ చేపల ఉత్పత్తి ఇక్కడనే పెద్ద ఎత్తున చేపలు పెంచి మన తెలంగాణ ప్రాంతానికి మన ఉమ్మడి జిల్లాకు కూడా కోయిల్ సాగర్ నుంచే రేపు చెరువులలో ఇడవడానికి చేపలు ఇక్కడే పెంచుతాము ఇక్కడనే ఉత్పత్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను కాబట్టి దానికి సానుకూలంగా స్పందించి శాంక్షన్స్ ఇస్తున్నందుకు మా గౌరవం అది మన యానిమల్ హస్బెండ్రీ మినిస్టర్ శ్రీ వాకటి శ్రీఆర్ గారు కూడా నేను మా పర్ణికమ్మ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం